ఎస్టీపీ ఏర్పాటు వద్దే వద్దు ఉప్పల్ శివారు కాలనీ వాసులు ఆందోళన మద్దతు తెలిపిన ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి. కాలనీలలో కొన్ని రోజులుగా ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. ఉప్పల్ కురుమనగర్ లక్ష్మీ నరసింహ కాలనీ కాలనీల సమీపంలో చేస్తున్న ముగ్గురు శుద్ధి ప్లాంట్ నిర్మాణమే దీనికి ప్రధాన కారణం. స్థానికులు ఎస్టీపీని తమ కాలనీల సమీపంలో నిర్మించొద్దని ఆందోళన చేస్తున్నారు. ఇప్పటికే రకరకాల కాలుష్యాలతో ఇబ్బంది పడుతున్నామని వారు ఆందోళన వ్యక్తం చేశారు. ఆదివారం ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి అక్కడికి వెళ్లి మద్దతు ప్రకటించారు.
చేయాల్సిందే, మాకు కావాల్సింది అది. నా రిక్వెస్ట్ ఏంటంటే మాకు మాకు సంబంధించి సీఎం గారు కూడా సీఎం గారు కూడా ఇక్కడ మా ఎంపీ ఉండే కాబట్టి మా రిక్వెస్ట్ ఏంటంటే ఈ నుంచి కిందికి షిఫ్ట్ చేయాలని చెప్పి మీ ఒక్కరినే కాదు, అన్ని అన్ని కాలనీ వాళ్ళు, ఈడ ఒక్క పార్టీ వాళ్ళు లేరు, ఈడ అన్ని పార్టీస్ ఉన్నారు. Congress party, B J P party, B R S party అందరు ఉన్నారు. అందరూ కూడా సపోర్ట్ గానే ఉన్నారు. పాపం ఎవరు కూడా వ్యతిరేకిస్తలేరు. మాకు ఇక్కడి నుంచి ఈ షిఫ్ట్ చేయండి సార్ మాకు అన్ని అడుగుతా ఉన్నారు. కాబట్టి నేను కూడా వాళ్ళ వైపునే ఉన్నాను. కాబట్టి దయచేసి షిఫ్ట్ చేస్తే మంచిది, లేకపోతే నేను అన్ని ప్రొటెస్ట్ లో వీళ్ళందరితో కూడా పాల్గొంటాను చెప్పి.